బాబు స్క్రీన్ వైపు చూడాలా. బ్యాక్ సైడ్ ఎవరెవరైతే సీట్ల మీద ఎక్కుతున్నారు బాబు, మీకు మళ్ళీ చెప్తున్నారు, మీకు నేను సీట్లు ఎందుకు ఎక్కుతున్నారు, దయచేసి కూర్చోండి. మీరు రిక్వెస్ట్ చేస్తున్నా, సీట్లు డ్యామేజ్ చేయకండి. నిన్న కూడా చెప్పారు, ఈ రోజు కూడా చెప్పారు, థియేటర్ మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి బ్యాడ్ నేమ్ మన టీంకి రాకూడదు.
ఒక్క నిమిషం. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు ఇదొక పండగ రోజు. ఈ పండగ కోసమే చాలా కాలంగా ఎదురు చూస్తున్న పవర్ స్టార్ పవన్ అభిమానులకు ఈ వేదిక ఆహ్వానం పలుకుతోంది. కాబట్టి మీరందరూ కూడా మన ప్రియమైన నిర్మాత ఖుషీ లాంటి ఒక పెద్ద హిట్ని పవర్ స్టార్ గారికి నిర్మించి ఇచ్చిన ఏఎం రత్నం గారి మీద అభిమానంతో, ఆదరణతో పవర్ స్టార్ అభిమానులందరూ కూడా సఖ్యంగా సక్రమంగా కూర్చుని ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మనం ఒక పండగ వాతావరణంలో జరుపుకుందామని నేను పవర్ స్టార్ అభిమానులందరి తరఫున ఈ ప్రాంగణంలో మీ అందరి ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. పవర్ స్టార్ అభిమానులారా, మీరందరూ హాయిగా కూర్చోండి, ఆనందంగా ఎంజాయ్ చేయండి. ఈ రోజు కోసం మీరు ఎన్నాళ్లుగా ఎదురు చూస్తున్నారో, ఈ కార్యక్రమాన్ని ఎంత ఆతృతగా జరిపించుకోవాలని ఇన్నాళ్ళు నిరీక్షించారో ఆ కార్యక్రమం ఇన్నాళ్లకి మీకు ఎదురైంది. మనందరి ముంగిట్లోకి వచ్చిన ఈ పండగ కార్యక్రమాన్ని మనందరం కూడా అద్భుతంగా జరుపుకోవాలి. మీరందరూ కూడా గొప్పగా ఈ ఫెస్టివల్ని జరిపించుకోవాలని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరినీ కోరుతున్నాను.
దయచేసి అందరు కూర్చోండి, స్టార్ట్ అవబోతుంది ఇంకొక ఐదు నిమిషాల్లో. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకా అయిపోయింది, మీ సీట్లలో మీరు కూర్చోవాలా. థియేటర్ ట్రైలర్ లాంచ్ అవబోతుంది. ప్లీజ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీ సీట్లలో మీరు కూర్చోండి. వెనకాల.
దయచేసి అక్కడ ఆపరేటర్ గారు సాంగ్ ప్లే చేయరా? ఆపరేటర్.
మరుస్తున్నావు తళా తళా ఎంతో తమరిలా తమరిలా.
ఎంత కని వెలకడతారు. ఎంత కని వెలకడతారు.
జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్, జై జనసేనాని, జై హరిహర వీరమల్లు. వరల్డ్ వైడ్ గా లైవ్ చూస్తున్నటువంటి దేవుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆహా, ఇది కదా అభిమానం అంటే, ఇది కదా ఊపు, ఉత్సాహం. కళ్యాణ్ గారి మీద ఉన్న ఇష్టం, ప్రేమ మామూలుగా లేదు. ఇవాళ ట్రైలర్ లాంచ్ లాగా అస్సలు అనిపించట్లేదు. హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరుపుకుంటున్నట్టుంది Harihara Veeramallu. To all the power star Pawan Kalyan గారు ఫ్యాన్స్, సేమ్ మీలాగానే నేను కూడా డైహార్డ్ కళ్యాణ్ గారి ఫ్యాన్. మీకెలా ఉందో నాకు కూడా అలానే ఉంది ఇవాళ.